అందరికీ నమస్కారం మిత్రులారా. ఉల్లిపాయ రసం తాగితే షుగర్ కంట్రోల్లోకి వస్తుందని చెప్పి ఇటీవల కొన్ని వీడియోలు చూస్తున్నాను. చాలామంది మన వీడియోలు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ ఇది ఉల్లిపాయ రసం తాగితే షుగర్ తగ్గుతుందంట కదా, మీరు దీని గురించి ఏమైనా చెప్పొచ్చు కదా అని చెప్పి అడుగుతున్నారు. సో ఉల్లిపాయ రసం తాగితే మీకు షుగర్ తగ్గడం అనేది డైరెక్ట్గా లేదండి, ఎక్కడా లేదు ఇది. ఎందుకంటే ఉల్లి చేసే మేలు తల్లి చేయదని చెప్పి ఒక సామెత అయితే ఉంది. చాలామంది ఇక్కడ పొరబడేది ఏంటంటే ఆ ఉల్లి అనేది వెల్లుల్లి, గార్లిక్, ఆనియన్ కాదు. అంటే ఉల్లి ఇది నీరుల్లి, అది వెర్రు వెల్లుల్లి అనేసరికి ఇది బాగుంది కదా, ఇది తీయగా ఉంది కదా అని చెప్పి దీని మీద పడతారు. అది ఘాటుగా ఉంటుంది కాబట్టి ఎక్కువ తీసుకోరు. కానీ అది వెల్లుల్లి. ఈ ఉల్లి కూడా డైరెక్ట్గా వెళ్ళి ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేయడాలు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి బీటా లాంగర్ హార్ సెల్స్ నుంచి ఇన్సులిన్ సెక్రెట్ చేయడాలు, లేకపోతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించడాలు, వీటిలో ఏది చేయదు అది. బేసికల్గా చెప్పాలంటే ఈ వెల్లుల్లి తీసుకుంటే ఏమవుతుందంటే అది మెటబలైజర్. మెటబలైజర్ అంటే మీ మెటబాలిక్ రేట్ని బాగా పెంచుతుంది. మెటబాలిక్ రేట్ పెంచితే ఏమవుతుందంటే అది ఇండైరెక్ట్గా ఫ్యాట్ మెటబాలిజంని పెంచుతుంది. ఫ్యాట్ అనేది బర్న్ కావడం జరుగుతుంది. అంటే వెల్లుల్లి రసం తీసుకుంటే, వెల్లుల్లి రసం తీసుకున్నా కొంత ఆనియన్ రసం తీసుకున్నా కానీ వెయిట్ తగ్గుతారు ఇండైరెక్ట్గా. వెయిట్ తగ్గితే ఏమవుతుందంటే ఫ్యాట్ మెటబాలిజం మీద పడుతుంది. అలా కూడా కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. కొలెస్ట్రాల్ తగ్గేటువంటి ప్రాసెస్లో దానికి కొలెస్ట్రాల్ తయారు కావడానికి పనిచేసేటువంటి ఎంజైమ్ సైకిల్ని బ్రేక్ చేసేస్తుంది అది. దాంతో అది మ్యానుఫ్యాక్చర్ కాదు. కాబట్టి ఈ మెటబాలిక్ రేట్ పెరగడం వల్ల ఫ్యాట్ బర్న్ అయిపోతుంది ఈజీగా. సో ఈ ఇండైరెక్ట్గా ఎప్పుడైతే ఫ్యాట్ బర్న్ అవుతుందో వెయిట్ తగ్గుతారు. వెయిట్ తగ్గితే మన ప్యాంక్రియాస్ నుంచి సెక్రేట్ అయ్యేటువంటి ఇన్సులిన్ ఎంతైతే సెక్రేట్ అవుతుందో అంతే సరిపోతుంది. ప్లస్ ఇన్సులిన్ అబ్జర్వ్ చేసుకునేటువంటి కెపాసిటీ బాడీకి పెరుగుతుంది పెరుగుతుంది. ఇవన్నీ ఎలా జరుగుతాయంటే వెయిట్ తగ్గడం వల్ల ఇన్సులిన్ రిసెప్టార్స్ కవర్ అయి ఉంటాయి. అంటే ఇన్సులిన్ రిసెప్టార్స్ని పైన ఫ్యాట్ కవర్ చేసి ఉంటుంది. ఎప్పుడైతే ఫ్యాట్ బర్న్ అవుతుందో ఇన్సులిన్ తీసుకునేటువంటి కెపాసిటీ సెల్స్కి పెరుగుతుంది. దాంతో అది యూటిలైజ్ అయ్యి ఉన్నటువంటి షుగర్ని తగ్గిస్తుంది. ఈ విధంగా ఇండైరెక్ట్గా పనిచేస్తుందే తప్ప కేవలం ఉల్లిపాయలు తీసుకుంటే ఇది తగ్గదు. ఉల్లిపాయలు తీసుకుని దీన్ని తీసుకుందాము ట్యాబ్లెట్లు మానేద్దామంటే కాదు. దీనికి తగినటువంటి వేరే పద్ధతులు. ఉల్లిపాయలు ఎందుకండి, ఓన్లీ వెల్లుల్లి ప్రతిరోజు తీసుకునే వెల్లుల్లి నిమ్మరసం ఈ రెండు కలిపి తీసుకోవచ్చు. వెల్లుల్లి ట్వంటీ గ్రామ్స్, నిమ్మరసం ఒక టేబుల్ స్పూన్, రెండు కలిపి తీసుకోవాలి. వెల్లుల్లి తుంచి తీసుకోవాలి, దాన్ని గ్రైండ్ చేయడాలు జ్యూస్లు తీయడాలు చేయొద్దు, దాని వాల్యూ క్వాలిటీ పోతుంది. డైరెక్ట్గా దాన్ని తీసుకోవడం వల్ల మీకు షుగర్ మీద కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది, కొలెస్ట్రాల్ మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది, ఫ్యాట్ కూడా బాగా తగ్గుతారు.
అలాగే కాకరకాయ బాగా పనిచేస్తుంది ఒక విధంగా చెప్పాలంటే, ఎందుకంటే దాంట్లో వైటమిన్ సి ఉంటుంది కాబట్టి మీరు కాకరకాయ తీసుకోవచ్చు. ఎక్కడైతే మీరు ఉల్లిపాయ రసం తీసుకుంటారో దాని బదులు కాకరకాయ జ్యూస్ తాగండి, రిజల్ట్ ప్రాపర్ ఉంటుంది, బాగా వస్తుంది దాంతో. కాకపోతే పచ్చి ఉల్లిపాయ తీసుకోవడం వల్ల అంటే బెనిఫిట్స్ లేవని నేను అన్ను, బెనిఫిట్స్ ఖచ్చితంగా ఉన్నాయి ఉల్లిపాయలు. ఉల్లిపాయ తీసుకుంటే పచ్చి ఉల్లిపాయ కనీసం రోజుకు ఒక యాభై గ్రాములు పచ్చి ఉల్లిపాయ తినండి. కూరలోను, పచ్చళ్ళలోను, లేకపోతే మజ్జిగలోను మీరు పచ్చి ఉల్లిపాయ తిని మజ్జిగ చారు పెట్టుకుంటారు, దాంట్లో ఉల్లిపాయలు కట్ చేసి వేస్తుంటారు చూసారా అలా. లేకపోతే ఏదైనా చపాతీ కానీ రొట్టె కానీ తినేటప్పుడు ఉల్లిపాయలు కట్ చేసి నిమ్మకాయ పిండి తీసుకుంటూ ఉంటారు. ఇలా తీసుకుంటే అది హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని పెంచుతుంది మన బాడీలో. ఏదైతే గుడ్ కొలెస్ట్రాల్ అని మనం అంటామో ఆ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగి పెంచేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. అంతేకాని ఇది తీసుకున్నంత మాత్రాన షుగర్ కంట్రోల్లోకి వస్తుందని కాదు. కాబట్టి మిత్రులారా, చాలామంది చాలా వర్షన్స్ చెప్తూ ఉంటారు. సో కాకపోతే దాంట్లో ఏది నిజము, ఏది అబద్ధము, దాంట్లో ఏది ఎంతవరకు మనం తీసుకోవాలి, ఎంత ఇగ్నోర్ చేయాలి అనేది కూడా మా బాధ్యతగా మేము ఫీల్ అవుతాం. వచ్చేటువంటి అంటే ఇప్పుడు చాలామంది చెప్తే ఏవో చెప్తుంటారు, కానీ వాళ్ళలో బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సైంటిఫిక్ నాలెడ్జ్ దాని గురించినటువంటి చదివిన వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. చెప్పేవాళ్ళు వంద మందిలో చెప్తే డెబ్బై ఎనభై మంది మామూలుగా మాట్లాడే వాళ్ళే ఉంటారు. ఒక మెడికల్ ప్రొఫెషన్ నుంచి వచ్చిన వాళ్ళు అయితే వచ్చిన దాన్ని ప్రతిదాన్ని అనలైజ్ చేస్తారు. ఈ అనలైజ్ మీరు చేయలేరు కాబట్టి ఆ అనలైజ్ బాధ్యత మేము తీసుకుంటాం. మా సంజీవిని ప్రకృతి చికిత్సాలయం ధ్యేయం కూడా ఇదే, ఉన్న అపోహలు తొలగించాలి. వచ్చినటువంటి ఎటువంటిది వచ్చినా దాంట్లో ఎంతవరకు నిజము, మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు దీన్ని ఎంతవరకు తీసుకోవాలి అనే ఉద్దేశంతో మేము ఇటువంటి వీడియోస్ కూడా చేస్తూ ఉంటాం. తప్పకుండా మీరు ఫాలో కాండి వీటిని, బ్లైండ్గా ఏది ఫాలో కావద్దు. నేను ఇంతకుముందు చాలా వీడియోస్ మంచిగా చెప్పారు కాబట్టి ఇది కూడా మంచిదే ఉంటుందని అలా కప్పదాటు వ్యవహారం అయితే చేయొద్దు. ఖచ్చితంగా మీరు ఒకరికి పది మందిని కలిసి కలుసుకొని దాన్ని అనలైజ్ చేసిన తర్వాతే దాన్ని ఉపయోగించడం మొదలుపెట్టండి. మీ బాడీ మీద ప్రయోగం చేస్తున్నారు, మీ బాడీ ఒక ల్యాబొరేటరీ కాబట్టి ఆ ప్రయోగాలు చేసేటప్పుడు జాగ్రత్తలు ఉండాలి, ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, దీని గురించి నా ఎటువంటి సందేహాలు ఏదైనా ఉంటే మాకు మీరు ఫోన్ చేయొచ్చు, అలాగే మెసేజ్ కూడా పెట్టొచ్చు. ఇటువంటి సందేహాలు ముఖాముఖి మనం మాట్లాడుకుందామంటే మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రండి. ఇటువంటి మనం డిస్కస్ చేసుకోవచ్చు. మీకు తెలిసిన పది మందికి చెప్పండి. మరోసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.